కాదండి, ఎన్నో సంక్షేమాలతో ఈ రోజున ఈ మంగళగిరి కలకలలాడాలంటే లోకేష్ బాబు గారే రావాలి. భారీ మెజారిటీతో, అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ మెజారిటీతో మా లోకేష్ బాబుని గెలిపించుకుంటామని ప్రమాణ స్వీకారం చేస్తున్నట్టుగా చెప్తున్నాం. మేమందరం కూడా కూడి మా అన్నని మేము గెలిపించుకుంటామని చెప్పుకుంటున్నాము. ఈ రోజు మహిళలందరూ కూడా మహిళా స్త్రీ శక్తే కాదు, ఒక్క సంక్షేమం కాదు, ఉన్న సంక్షేమాలన్నిటిలో కూడా ముందుండి ప్రతి ఒక్కరు ఏమి చేతకాని మహిళలందరూ కూడా మిషన్లే కాదు, బ్యూటీషియన్ కోర్సు, బయటకు వెళ్తే బ్యూటీషియన్ కోర్సు నేర్చుకోవాలంటే 40 నుంచి 50 వేల రూపాయలున్న బ్యూటీషియన్ కోర్సు మా ఇంట్లో మా పాడవాళ్ళకి ఫ్రీగా నేర్పించారు. అట్లాగే ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఫ్రీగా నేర్పించారు, కుర్చీలు ఇచ్చారు. దానికి కావాల్సిన సామాను మొత్తం ఏమేమవుతాయో అవి కొనుక్కోవాలంటే 50,000 రూపాయలు అవుతాయి. అటువంటివన్నీ కూడా ఉచితంగా ఇచ్చారు. టిఫిన్ బళ్ళు ఇచ్చారు, కూరగాయల బళ్ళు ఇచ్చారు. ఒక్కటి కాదు చెప్పడానికి, ప్రతిదీ కూడా లోకేష్ గారికి సాధ్యమని నిరూపించుకుంటున్నాం. మేమందరం భారీ మెజార్టీతో లోకేష్ బాబుని గెలిపించుకుంటామని.